నలభై ఏళ్లు దాటిన ఇండస్ట్రీలో ఆమె క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. అంతేకాదు, ఇండస్ట్రీలో అడుగు పెట్టినప్పటి నుంచి ఎదుగుతూ సౌత్లో తిరుగులేని స్టార్డమ్ తెచ్చుకున్న ఆమె డేట్స్ కోసం నిర్మాతలు క్యూ లైన్లో ఉన్నారు. ఇక బాలీవుడ్లో వెలుగు వెలుగుతున్న ఆమె సౌత్కి మాత్రం మహారాణిలా ఉంది. బాలీవుడ్ హీరోయిన్లే కాదు, అక్కడి హీరోలతో పోటీ పడుతూ ఆమె ఎప్పటికప్పుడు తన రెమ్యునరేషన్ పెంచేస్తుందంట. ఈ క్రమంలో ఆమెను భరించాలంటే కోట్ల కోట్లు గుమ్మరించాల్సిందే. ఇక ఎప్పుడు చర్చలో ఉండే ఆ సీనియర్ బ్యూటీ మరోసారి హాట్ టాపిక్గా మారింది. కేవలం యాభై సెకండ్ల సీన్ కోసం ఐదు కోట్లు రెమ్యునరేషన్ తీసుకోవడమే ఇందుకు కారణం. మరి అంత క్రేజ్ ఉన్న హీరోయిన్ ఎవరు, ఆమె సంపాదన ఎన్ని కోట్లకు పడగలెత్తిందో తెలుసుకోవాలనుకుంటే let's watch. ఒకప్పుడు హీరోలకు మాత్రమే రెమ్యునరేషన్ ఎక్కువగా ఉండేది. వారు కోట్లలో తీసుకుంటున్న రోజుల్లో కూడా హీరోయిన్లు లక్షల్లో సరిపెట్టుకున్న రోజులవి. కానీ ఇప్పుడు హీరోను మించి రెమ్యునరేషన్ అందుకుంటున్నారు కొంతమంది హీరోయిన్లు. బాలీవుడ్లో ఇరవై నుంచి ముప్పై కోట్లకు పైగా రెమ్యునరేషన్ అందుకునే తారలున్నారు. ఇక ఇప్పుడు సౌత్లో కూడా హీరోయిన్ల రెమ్యునరేషన్ భారీగా పెరుగుతోంది. ఈ క్రమంలో నలభై ఏళ్ల ఓ హీరోయిన్ అయితే ఎప్పటికప్పుడు రేట్ పెంచుతూ వస్తోంది. యాభై సెకండ్ల సీన్ కోసమే ఐదు కోట్లు వసూలు చేసిందంట సీనియర్ బ్యూటీ. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? ఆమె ఎవరో కాదు, సౌత్లో తిరుగులేని స్టార్ ఇమేజ్ సొంతం చేసుకున్న నయనతార. కేరళకు చెందిన నయనతార తమిళ సినీ పరిశ్రమలో స్టార్ హీరోయిన్గా గుర్తింపు పొందింది. యాంకర్గా తన జీవితాన్ని ప్రారంభించి ఆసక్తి లేకుండానే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన నయనతార ఆ తర్వాత కెరీర్లో ఒక్కో మెట్టు ఎక్కుతూ వచ్చింది. కెరీర్లో వచ్చిన బ్రేకప్స్ తర్వాత తాను పరిశ్రమను విడిచి వెళ్లాలని నిర్ణయించుకున్నప్పటికీ మళ్లీ ఫుల్ ఫామ్లోకి వచ్చి తన స్థానాన్ని నిలబెట్టుకుంది నయనతార. రజనీకాంత్, చిరంజీవి, షారుఖ్ ఖాన్, మోహన్ లాల్ లాంటి పాన్ ఇండియా స్టార్లతో కలిసి నటించిన నయనతార తెలుగు, తమిళ భాషలలో తనకంటూ ప్రత్యేక స్థానం ఏర్పరచుకుంది. ఇటీవల బాలీవుడ్లో అడుగుపెట్టి భారీ విజయాన్ని సాధించింది. బాలీవుడ్ స్టార్ హీరోయిన్లు మాత్రమే ఎక్కువగా రెమ్యునరేషన్ తీసుకుంటారనే అపోహను చెరిపేసిన నయన్ తన రెమ్యునరేషన్ ఎప్పటికప్పుడు పెంచుకుంటూ పోతోంది. ఒక్కో సినిమాకు ఆమె పదిహేను కోట్లకు పైగా వసూలు చేస్తున్నట్టు సమాచారం. ఇక నయనతార చేసే యాభై సెకండ్ల టీవీ ప్రకటన కోసం ఐదు కోట్లు పారితోషికం అందుకున్నట్టు తెలుస్తోంది. ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలోనే ఇది హై ఎండోర్స్మెంట్ డీల్గా భావిస్తున్నారు. టాటా స్కై కోసం నయనతార ఈ ప్రకటనలో నటించింది. అయితే ఆమె రెమ్యునరేషన్ విషయంలో మాత్రం అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ లేదు. ఇక ఇక నయన్ తన ఇరవై సంవత్సరాల సినీ ప్రస్థానంలో డెబ్బై ఐదుకి పైగా చిత్రాల్లో నటించి అనేక అవార్డులు అందుకుంది. ఫోర్బ్స్ ఇండియాలో టాప్ టెన్ సెలబ్రిటీల జాబితాలో రెండు వేల పద్దెనిమిదిలో చోటు దక్కించుకున్న ఏకైక సౌత్ ఇండియన్ నటి కూడా నయనతారే. అయితే మంచి ఫైనాన్షియల్ ప్లాన్తో వెళ్తున్న ఆమె పెద్ద పెద్ద వ్యాపారాల్లో ఇన్వెస్ట్ చేయడంతో పాటు తాను స్వయంగా కొన్ని బిజినెస్లు కూడా చేస్తుందంట.
సౌత్లో ప్రైవేట్ జెట్ కలిగిన ఏకైక హీరోయిన్ నయనతార. నటనతో పాటు నిర్మాతగా కూడా మారింది నయన్. రౌడీ పిక్చర్ అనే నిర్మాణ సంస్థ నడిపిస్తూ పలు బ్లాక్ బస్టర్ సినిమాలు నిర్మించింది నయనతార. స్టార్ హీరోయిన్గా కొనసాగుతున్న టైంలోని నయన్ రెండు ప్రేమలు వివాదాస్పదమయ్యాయి. శింబుతో జరిగిన రచ్చ అంతా ఇంత కాదు. అది అయిపోయిన తర్వాత స్టార్ కొరియోగ్రఫర్ ప్రభుదేవాతో పెళ్లికి రెడీ అయ్యింది నయన్. కానీ ప్రభుదేవ భార్య చేసిన గొడవ కారణంగా వీరి బంధం తెగిపోయింది. ఆ తర్వాత కొంతకాలానికి దర్శకుడు విఘ్నేష్ శివన్తో ముచ్చటగా మూడోసారి ప్రేమలో పడిన ఆమె దాదాపు ఐదేళ్ల రిలేషన్షిప్ తర్వాత వివాహం చేసుకుంది. ఆమెకు సరోగసి ద్వారా ఇద్దరు కవల కుమారులున్నారు. అయితే నయన్ నటనతో పాటు వివాదాలకు కూడా కేరఫ్ అనే చెప్పాలి. ఆమె సరోగసి పెద్ద వివాదానికి దారితీసింది. అదేవిధంగా తన పెళ్లిని డాక్యుమెంటరీగా తెరకెక్కించడానికి ఓ ప్రముఖ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్తో డీల్ కుదుర్చుకుని ఏకంగా ఇరవై ఐదు కోట్లు సంపాదించిన నయనతార విఘ్నేష్తో ప్రేమలో పడ్డ నానుం రౌడీ థాన్ సినిమాలో క్లిప్ను తన డాక్యుమెంటరీలో పర్మిషన్ లేకుండా వాడడంతో ఈ సినిమా నిర్మాత ధనుష్ ఈ విషయంలో లీగల్గా ప్రొసీడ్ అయ్యారు. దాంతో ధనుష్ పై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన నయన్ చిక్కుల్లో పడింది. ఏదేమైనా తన రూటే సెపరేట్ అన్నట్టుగా నయనతార సౌత్ ఇండస్ట్రీని ఏలుతూనే బాలీవుడ్లో కూడా రాణిస్తుంది.